జగన్మోహన్ రెడ్డి గారి హైదరాబాద్ పర్యటనకు వచ్చినటువంటి అశేష జనం కానొచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులను చూసి తెలుగుదేశం పార్టీకి, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అనుబంధ పత్రికలు మాత్రం గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. ఇప్పుడు ముఖ్యంగా జడ్జి గారి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి ఒక వీడియోను విడుదల చేస్తే దాని మీద ఏదో మాట్లాడుతూ మానసిక ఆనందం పొందుతున్నారు. కానీ బయటేమో చేతులు ఊపుతాడు, లోపలికి వెళ్ళి చేతులు కట్టుకొని నిలబడ్డాడు అంటూ వీడియోల్లో డిబేట్లు పెడతా ఉన్నారు. అసలు ముఖ్యంగా మనం న్యాయ వ్యవస్థకు జడ్జి గారికి ఇచ్చే మరి అవి విలువలు కాదా? చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ కేసుల మీద ఒక న్యాయస్థానానికి వెళ్ళినప్పుడు మరి కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఏం జడ్జి గారు అంటారా? లేకపోతే జడ్జి గారు చెప్పినట్టు నిలబడమంటే నిలబడతారా? లేకపోతే కూర్చుంటారా? మరి చంద్రబాబు నాయుడు గారు కూడా స్కిల్ స్కామ్లో ఆయన జైలుకి వెళ్ళినప్పుడు కాలు మీద కాలు వేసుకొని జడ్జి ముందు కూర్చున్నాడా అని ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి ఇది ఏమి మానసిక ఆనందమో తెలుగుదేశం పార్టీ అనుబంధ పత్రికలకు అర్థం కావడం లేదు.